వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు చెప్తా ఉన్నాం, వైసీపీ హయాంలో ప్రతి ఒక్క రైతుకి పంట బీమా అనేది అందింది. ఉచితంగా అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అరవై ఐదు లక్షల మంది రైతులకి ఉచితంగా పంట బీమా అనేది అందించారు. మీరు గెలిచి పదిహేను నెలలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కనీసం పదహారు లక్షల మందికి మాత్రమే మీరు అది డబ్బులు చెల్లించుకొని బీమా అనేది అందించగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు, ఏ చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ రూమ్లో కూర్చొని ఏం చేశారు? చంద్రబాబు నాయుడు కనీసం వరద తుఫాను అనేది ఆంధ్ర రాష్ట్రానికి ఉందని తెలిసినా కానీ కనీసం ఆ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాని ఆంధ్రప్రదేశ్కి రానటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్లో దిగి హైదరాబాద్ ప్యాలెస్లో కూర్చొని కంట్రోల్ రూములో ఏదో చేస్తున్నట్టు ఫోటోలు, వీడియోలు, పబ్లిసిటీలు, మళ్ళీ దానికి ప్రజాధనం కోట్లు కోట్లు ఖర్చు ఖర్చు పెట్టి, మరి నారా లోకేష్ ఎక్కడున్నాడు? నారా లోకేష్ ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా అని అడుగుతా ఉన్నా. నారా లోకేష్ ఆస్ట్రేలియా ట్రిప్ అని చెప్పి ప్రజాధనాన్ని అనవసరంగా తగలేసి ఎలాంటి ఉపయోగం లేకుండా అతను హైదరాబాద్కి వెళ్ళాడు. మరి పవన్ కళ్యాణ్ సొంత సొంత నియోజకవర్గంలో కనీసం అడుగు పెట్టనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. తన నియోజకవర్గానికి ముప్పు వస్తుందని తెలిసి కూడా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి రానటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అచ్చెన్నాయుడు గారు మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అని మళ్ళీ ఇంకొకసారి మీకు హెచ్చరిస్తున్నాం.